ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ
ఓం నమః శివాయ గురవే సచ్చిదానందమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ గురుదేవాయ తే నమః. ఓం వందే శివం నారాయణం బ్రహ్మదేవం వందే అంజనీసుతం వందే శ్రీపార్వతీం లక్ష్మీం సరస్వతీం వందే జగన్మాతరం వందే సర్వఋషీణాం శ్రీదేవతానాం వందే గురూణాం గురుం వందే గుహం గణపతిం సూర్యచంద్రం వందే శ్రీ విశ్వేశ్వరం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం.
స్వామి గురుదేవా, గండి క్షేత్రంలో ఆంజనేయ స్వామి ఎప్పుడు వెలసినారు?
గండి క్షేత్రంలో శ్రీ ఆంజనేయ స్వామి ఎప్పుడు వెలసినారు అని ప్రశ్నించినారు. నైనా నేను ఉపన్యాసం చెప్పాలనుకున్నారు, మీరు ఇక్కడ ప్రశ్నోత్తర కార్యరూపంలో మీరు ప్రశ్నించినారు. సరే, ఏదైనా సరే ఏదో ఒక సబ్జెక్ట్ చెప్పుకోవలసినది కావున ఆంజనేయ స్వామి ఎప్పుడు వెలిసినారు అని మీరు ప్రశ్నించినారు. నైనా నమో శ్రీ ఆంజనేయాయ పాపాగ్ని తీరవాసిని భక్తశోక వినాశాయ ఆంజనేయాయ తే నమః. ఆంజనేయ స్వామి ఆంజనీదేవి అనగా తల్లి యొక్క ఆజ్ఞను పాలించువారు. పాపాగ్ని తీరమునందు వెలసిన భక్తుల యొక్క శోకములను నశింపచేయువారు. ఆంజనేయసుతుండగు శ్రీ ఆంజనేయ స్వామి భక్తశోక వినాశాయ ఆంజనేయాయ తే నమః. ఆంజనేయ స్వామికి నమస్కారములు. అనగా భక్తవత్సలుండగు ఆంజనేయ స్వామి ఎప్పుడు వెలసినారని మీరు ప్రశ్నించినారు. ఇది కృతయుగంలో కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగములని 4 యుగాలు.
బుద్భుత యుగముని పంచమ మహాయుగం అంటారు. బుద్భుత యుగము అనగా జలమయమైనటువంటిది. బుద్భుత యుగము, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, పంచమహాయుగములు. ఈ బుద్భుత యుగము లెక్కలోకి రాలేదు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగములే లెక్కలోకి వచ్చినాయి. త్రేతాయుగమున శ్రీరామచంద్రుడు అవతరించి ఈ ప్రాంతమున వెళుతూ ఉన్నారు. అనగా రావణాసురుడు సీతను అపహరించినప్పుడు సీతాన్వేషణ నిమిత్తమై సంచరిస్తూ సీత నిమిత్తమై సీతను వెతుకుతూ వెతుకుతూ వెళ్ళే సమయంలో ఆనాడు వాయుదేవుడు ఈ ప్రాంతమున పాపాఘ్ని నదీ తీరమున తపస్సు చేసుకుంటూ ఉన్నాడు వాయుదేవుడు. అట్టి వాయుదేవుడు శ్రీరామచంద్రుని చూసి శ్రీరామచంద్రునిలో విష్ణు తేజస్సు అగుపడింది. అప్పుడు శ్రీరామచంద్రునికి నమస్కారం చేసి, నువ్వు విష్ణు అవతారము రామచంద్ర, నా ఆతిథ్యము మీరు స్వీకరించాలా అని వాయుదేవుడు విన్నవించుకోక శ్రీ రామలక్ష్మణులు ఇరువురు ఉన్నారు కావున వాయుదేవ, నేను సీతాన్వేషణ నిమిత్తమే వెళ్ళుచున్నాను. నేను సీతతో సహా సీతా సమేతుండనై వచ్చి నీ ఆతిథ్యము స్వీకరిస్తాను అని అభయమిచ్చినాడు శ్రీరామచంద్రుడు వాయుదేవునికి. అప్పుడు ఉత్తర దిశ నుండి ఈ ప్రాంతమున దక్షిణ దిశకు వెళుతూ వెళుతూ లంకాధీశుని వధించేసి పుష్పక విమానము పైన సమస్త వానర సైన్యముతో సహా అందరూ వచ్చేసి ఇక్కడ నామాల గుండు అంటారు. ఆ ప్రాంతమున పుష్పక విమానమును దింపినారు. అప్పుడు అందరూ కూడా రాముడు వచ్చే సమయంలో ఈనాడు పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు అక్కడ ఒక రూపాలంకరణ చేసినట్టుగా అక్కడ ఉన్నటువంటి కొండలకన్నీ కూడా శ్రీరామచంద్రుని యొక్క నామాలు దిద్దినారు. నానా విధాలు అని కొండలకన్నీ నామాలు పెట్టుతూ వాయుదేవుడు సమస్త దేవతాగణములకు వార్త పంపినాడు. అనగా శ్రీరామచంద్రుడు విష్ణు అంశ సంభూతుడు కావున ఇక్కడ ఆతిథ్యమును స్వీకరించనున్నారు, మీరు రావచ్చును అని చెప్పి. ఇప్పుడు ఇంట్లో పండుగ అవుతే అందరికి ఎట్లా బంధువులకు ఎలా చెప్పుతారో అట్లా సమస్త దేవతాగణములలో ఒకరు కావున వాయుదేవుడు కావున ఇంద్రాది దేవతలకు సమస్త దేవతాగణములకు ఎప్పుడు అందరికీ చెప్పినారో అందరూ వచ్చేసినారు. వచ్చేసిన తర్వాత అక్కడ శ్రీరామచంద్రుడు విష్ణు స్వరూపుడు కావున ఈ కొండకు ఆ కొండకు బంగారు తోరణం కట్టినాడు వాయుదేవుడు. సమస్త దేవతాగణమంతా కూడా అలంకారాలు చేసినారు.
ఎందుకంటే సృష్టి స్థితి లయకారుడైన భగవంతుడే రాముని అవతారంగా వచ్చేసి రామరూపమును ధరించి రామావతారం ఎత్తి లోక కళ్యాణార్థ నిమిత్తమే దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించినాడు, దశకంఠును వధించినాడు. లోకమంతా రాముని యొక్క మహిమలు వ్యాప్తి పొందిన ఈ దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించుట నిమిత్తమే రాముడు అవతరించినాడు. లోకమంతా తెలుసుకుంది. అందరు దేవతా సమూహమంతా వచ్చేసినారు. ఈ కొండకు ఆ కొండకు బంగారు తోరణాలు కట్టినారు, ఉత్సవాలు చేసుకుంటున్నారు. అందరూ కూడా ఆనంద పారవశ్యంలో మనినారు. వాయుదేవుడు అక్కడ తపస్సు చేయుచున్నటువంటి ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహము ప్రతిష్ఠ చేసిన చోట, అనగా ఆంజనేయ స్వామి అక్కడ ఒక గుండు ఇలా ఉన్నది. ఆ గుండు పేటు కింద అక్కడ వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అక్కడ తాను నివాసమైన చోట అక్కడ శ్రీరామచంద్రుని వచ్చేసి అక్కడ కూర్చుండబెట్టి సీతాసమేతుడై అందరు అక్కడ కూర్చున్నారు. అంత పందిర్లేసేసి అన్నదానాలు చేసి అక్కడ శ్రీరామచంద్రుడు ఆ పేటులాగా ఇలా వంగి ఉన్నది కావున, ఒక నాగేంద్రుని పడగలాగా కొంచెం అలా ఉంది కావున అక్కడ ఆ పేటు కింద అంటే వర్షం వచ్చినా కురవకుండా కొంచెం ఉన్నది అక్కడ. అక్కడ కూర్చొని వాయుదేవుని యొక్క శివుని తేజస్సు, వాయుదేవుడు అంజనాదేవికి పండు రూపంలో శివుని ఆజ్ఞ మేరకు ఇచ్చినందువల్ల వాయునందనుడు అని పేరు వచ్చింది దానికి. ఎందుకంటే శివుడు తన దివ్య తేజస్సును పండు రూపమును దాల్చి చేసి సృష్టించి తన తేజస్సును పండు రూపముగా తీర్చిదిద్ది ఆ తేజస్సును పండుగా మార్చి ఈ పండును తీసుకుపోయి అంజనాదేవికి ఇవ్వమని చెప్పి వాయుదేవునికి ఇచ్చి పంపగా ఆ వాయుదేవుణ్ణి అర్చిస్తూ పూజిస్తూ ఉన్నది కావున, పరమేశ్వరుని పూజిస్తూ ఉన్నది కావున అంజనాదేవి. అందుకోసమే వాయుదేవుడు అక్కడ మధ్యవర్తిగా కారకులు కావున వాయునందనుడు అని పేరు వచ్చింది కావున అప్పుడు వాయునందనుడు అయినటువంటి ఆంజనేయ స్వామి అప్పుడు ఆంజనేయ నీ జన్మకు కారకుడైనటువంటి అనగా శివుని యొక్క తేజస్సును తెచ్చి మీ అమ్మకు ప్రసాదించినాడు. అందుకోసమే ఇక్కడ ఆ తన పరమభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి లేకపోతే నా రఘువంశమే నిలిచేది కాదు. ఆంజనేయ స్వామి ఆ లంకకు వెళ్ళి సీతను చూసి నాకు వచ్చి చెప్పకుంటే నేను మరణించేవారిని, నేను మరణిస్తే లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు, ఆ రఘువంశమే నశించేది, నీ వల్ల మా వంశము ఉద్ధరింపబడింది ఆంజనేయ అని చెప్పి నీకు ఏమి ఇవ్వగలుగుతాను, ఏమి ఇవ్వలేదని ఆలింగనం చేసుకున్నాడు. ఇదే నీకు ఇచ్చేది దక్షిణ, ఇదే నీకు అర్పిస్తున్న, నేనే నీకు అంకితమవుతున్నాను ఆంజనేయ, భావి బ్రహ్మవై నువ్వు ప్రకాశించుదువుగాక అని రానున్న కల్పనలో బ్రహ్మస్థానమును పొందనున్నాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి అక్కడ అందరూ ఉన్నప్పుడు తన పరమభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క రూపమును తన రామబాణముతో అలా చిత్రీకరణ చేసినాడు, చిత్రీకరించినాడు. ఆ చిత్రీకరించేసి శుభఘడియల యందు చిత్రీకరిస్తూ కొంచెం శుభఘడియలు దాటిపోతూ ఉన్నాయి, అక్కడితో ఆపేసినాడు. అందుకోసం ఇప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి అధిష్టాన పూజారులైన పుణ్యపురుషులను మీరు అడగండి, అక్కడ చూయిస్తారు. అక్కడ ఆపేసేసినాడు. శ్రీరామచంద్రుడు తన ఆ కరకమలాలతో ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠింపచేసినాడు. భక్తుని విగ్రహమును భగవంతుడే స్వయంగా ప్రాణ ప్రతిష్ఠ చేసినాడు శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని. అక్కడ స్వయంగా నువ్వు ఇక్కడ ఉండాలి అని చెప్పినాడు.